సర్వసభ్య సమావేశానికి అధికారుల డుమ్మాపై సభ్యులు ఆవేదన. సైదాపురంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సాధారణ మండల సర్వసభ్య సమావేశం జరిగింది.
సైదాపురంలోని స్థానిక మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సాధారణ మండల సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశం ఎంపీపీ పొలుగోటి పెంచలమ్మ, ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. గ్రామాల్లో రాజకీయ నాయకుల సహకారం ఉంటేనే అభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. అలాగే గ్రామాల్లో ఉపాధి హామీ, ఆరోగ్య, వ్యవసాయం, విద్య, ఇతర అంశాలకు సంబంధించి చేపడుతున్న పనులపై వివరించినట్లు పేర్కొన్నారు. అదేవిధంగా గ్రామాల్లో పరిష్కారం కాని సమస్యలను తమ దృష్టికి తీసుకురావాలని చెప్పారు. అనంతరం ఈ సమావేశానికి జెడ్పీటీసీ చిత్తూరు పోలయ్య, కలిచేడు సర్పంచ్ సురేష్ మాట్లాడుతూ మండలంలోని పలువురు అధికారులు సమావేశానికి రాకపోవడంతో సమస్యలు ఎవరికి తెలియాలని ప్రశ్నించారు. మహిళా అధికారులు హాజరు కాకపోతే సమావేశం వాయిదా వేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, పలు గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, కార్యదర్శులు పాల్గొన్నారు.
సగం మంది రావట్లేదు. సమస్యలు ఎవరు చెప్పుకోవట్లేదు. రెవెన్యూ నుంచి అసలు ఎవరు రావట్లేదు.
మన మండలంలో గృహ నిర్మాణంలో మూడా
వారి యొక్క అవసరాన్ని దాంట్లో నమోదు చేసుకుంటారని తెలియజేస్తున్నాం సార్. అలాగే ఇప్పుడు ఎవరైతే గ్రామాల్లో లేరు కూడా, వాళ్ళని కూడా కొంత మీరు మొబిలైజ్ చేసినట్టు
ఇస్తే వాళ్ళు ఆన్లైన్లో ఎంటర్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మేము శాంక్షన్స్ పెట్టి అప్రూవల్ ఇప్పిస్తాము.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.